Hi friends, welcome to our channel. రైతులకు గుడ్ న్యూస్. ఈ నెలలోనే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు స్టేటస్ ఇలా చెక్ చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పీఎం కిసాన్ సన్మాన్ నిధి పథకం లబ్ధిదారులకు, రైతులకు శుభవార్త. త్వరలో బ్యాంక్ ఖాతాల్లో పంతొమ్మిదో విడత డబ్బులు క్రెడిట్ కానున్నాయి. కేంద్రం ఈ స్కీమ్ ద్వారా రైతులకు, వారి కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నాలుగున రైతులకి పీఎం కిసాన్ సన్మాన్ నిధి, పీఎం కిసాన్ యోజన స్కీమ్ లాంచ్ చేసింది. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏటా మూడు విడతల్లో రెండు వేలు చొప్పున ఆరు వేలు అందిస్తున్నారు. ఇప్పటి వరకు కేంద్రం పద్దెనిమిది విడతల్లో నిధులు విడుదల చేసిన పద్దెనిమిదో విడత నగదు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదున బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అయ్యాయి. ఇప్పుడు రైతులకు పంతొమ్మిదో విడత కోసం ఎదురు చూస్తున్నారు. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి చివరి వారంలో పంపిణీ చేస్తారని భావిస్తున్నారు. ప్రభుత్వం ఇంకా ఖచ్చితమైన తేదీని ప్రకటించలేదు. అయితే పీఎం కిసాన్ చెల్లింపులు సాధారణంగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి జరుగుతాయి. ఫిబ్రవరి చివరి నాటికి పంతొమ్మిదో విడత లబ్ధిదారులకు ఖాతాల్లో జమ అవుతాయి. కేంద్రం వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ధృవీకరించినట్లు సమాచారం. ముందుగా పీఎం కిసాన్ అధికార website P M Kisan gov in visit చేయండి. హోమ్ పేజీలో బెనిఫిషియరీ స్టేటస్ ట్యాబ్పై క్లిక్ చేయండి. తర్వాత మీ ఆధార్ నంబర్, బ్యాంక్ అకౌంట్ నంబర్ లేదా మొబైల్ నంబర్ ఎంటర్ చేయండి. వివరాలు సబ్మిట్ చేశాక మీ స్టేటస్ను అప్లై అవుతుంది. కొత్త రైతులకు పీఎం కిసాన్ కోసం ఆన్లైన్లో లేదా కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిలు ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేయాలంటే ముందుగా పీఎం కిసాన్ వెబ్సైట్ ఓపెన్ చేసి తర్వాత new farmer registration application click చేసి ఆధార్ నంబర్, రాష్ట్రం, జిల్లా, వ్యక్తిగత బ్యాంక్ సమాచారం వంటి అవసరాలను వివరాలు అందించండి. చివరగా సబ్మిట్ చేసిన భవిష్యత్తు అవసరాల కోసం ప్రింట్అవుట్ తీసుకోండి. ఒకసారి సబ్మిట్ చేశాక అప్లికేషన్ ప్రూఫ్ చేయడానికి ముందు స్థానిక అధికారులు వెరిఫై చేస్తారు. ఈ స్కీమ్కు సంబంధించిన అప్డేట్స్, ఇన్స్టాల్మెంట్ నోటిఫికేషన్ స్వీకరించడానికి మీ మొబైల్ నెంబర్ పీఎం కిసాన్ పోర్టల్కి లింక్ చేయడం తప్పనిసరి. ఓటీపీ బేస్డ్ ఈ కేవైసీ పూర్తి చేయడానికి ఈ లింకు చేయాలి. దీనికి సంబంధించిన ప్రాసెస్ ఇదే. దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సికి వెళ్ళండి లేదా పీఎం కిసాన్ వెబ్సైట్ లాగిన్ అవ్వండి. తర్వాత అప్డేట్ మొబైల్ నంబర్ ఆప్షన్ ఎంచుకోండి. మీ రిజిస్ట్రేషన్ ఆధార్ నెంబర్, కొత్త మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. వెరిఫికేషన్ కోసం సబ్మిట్ అప్లికేషన్ క్లిక్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.